అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం ఈ నెల ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాత సుఖీభవ ప్లస్ పిఎం కిసాన్ రెండు పథకాలకు సంబంధించి మూడవ విడత ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ మూడవ విడతను ఇప్పటికే విడుదల చేయాల్సి ఉన్న కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడంతో ఇక్కడ మూడో విడత వాయిదా పడుతూనే వస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా మనకు మూడవ విడతను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రంలో గత రెండు విడతలు పొందినటువంటి వారు, అలాగే ఈసారి కొత్తగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు అర్హత సాధించినటువంటి వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడవ విడత ఆరు వేల రూపాయలను విడుదల చేయబోతూ ఉంది. మరి ఈ డబ్బులు మీకు ఈ నెల ఇరవై రెండు నుంచి కూడా జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే ఈ crop, farmer I D registration, eKYC, N P C I link ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుంటేనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడవ విడత ఆరు వేల రూపాయలు మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఈ డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలి? ఏ బ్యాంకు అకౌంట్లు కలిగి ఉన్న రైతులకు ముందుగా ఈ యొక్క డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోని తప్పకుండా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకుంటారు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కండి. వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును మీరు షేర్ చేయడం వల్ల వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వం అందించే ప్రతి పథకానికి సంబంధించిన వీడియోని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంది. దానిపైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులు అందించేటువంటి అంటే రైతులు పంటలు పండించడానికి పెట్టుబడి సాయం కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో రైతులందరికీ కూడా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలను, కేంద్ర ప్రభుత్వం తరపున మనకు ఈ యొక్క పిఎం కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలను, రెండింటినీ కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల మంది రైతులను అర్హులుగా గుర్తించి అర్హులు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం రెండు విడతల డబ్బులను విడుదల చేసింది. తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండవ విడతలో ఏడు వేల రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం మనకు నాలుగు వేల రూపాయలను విడుదల చేసింది. మొత్తం కూడా ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. ఇక ఈ చివరి విడతలో ఆరు వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుండి కూడా ముందుగా కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తుందని ఈ విధంగా ప్రభుత్వం డబ్బులైతే విడుదల చేయబోతుంది. ఇక ఈ డబ్బుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ అయింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలోను, పిఎం కిసాన్ అర్హుల జాబితాలోను మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటారో లిస్ట్లో పేరు ఉంటేనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడవ విడత ఆరు వేల రూపాయలైతే వస్తాయి. లేకపోతే డబ్బులు జమ అవ్వదు. ఇక లిస్ట్లో పేర్లు ఉన్న తరువాత ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవి రెండు కూడా ఖచ్చితంగా పూర్తి చేయాలి. ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి లిస్ట్లో పేర్లు తప్పనిసరిగా చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా మీ ఫోన్లోనే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు వచ్చే ఓటీపీని ఎంటర్ చేసి ఈకేవైసీని పూర్తి చేయండి. ఒకవేళ ఇలా మీకు వీలు కాకపోతే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డును మీ సేవకు తీసుకుని వెళ్ళి అక్కడ వేలి ముద్ర అనేది వేసి ఈకేవైసీని పూర్తి చేయండి. ఈకేవైసీని చేసుకోమని ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఈకేవైసీ చేయలేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే గుర్తించాయి. కాబట్టి ఈకేవైసీ వెంటనే కూడా పూర్తి చేయండి. అలాగే ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో మీరు ఏ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నా ఆ బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయకపోతే మీరు ఇక్కడ లబ్ధి పొందలేరు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేయండి, మిస్ అవ్వద్దు. ఒకవేళ బ్యాంకు అకౌంటే ప్రాబ్లం ఉంటే, హోల్డ్లో ఉన్న ఈ ఏదైనా మరే ఇతర ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా మీరు ఈ యొక్క కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడవ విడత డబ్బులను ఖచ్చితంగా మీరు తీసుకోండి. అలాగే ప్రభుత్వం మరొకసారి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ను తెరపైకి తీసుకొచ్చింది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఉంటేనే మీరు లబ్ధి పొందగలుగుతారని, మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనే దాని గురించి మన ఛానల్లో గత వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఆ వీడియోలు చూసి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఈ క్రాప్ మీరు వేసేటువంటి పంటను మీకు ఖచ్చితంగా ఈ పంట నమోదు చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా పంట నష్టపరిహారం, ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంట నష్టపరిహారం జరిగినప్పుడు మనకు పంట నష్టపరిహారం డబ్బులు రావడానికి ఈ క్రాప్ డేటా అనేది ఉపయోగపడుతుందని ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ క్రాప్ చేసుకోవాలని ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ఈ క్రాప్ అనేది తప్పనిసరిగా చేసుకోండి, ఎవ్వరు కూడా ఎక్కడా మర్చిపోవద్దు. అలాగే తప్పనిసరిగా ఈ ఈ నెల ఇరవై రెండున డబ్బులు విడుదలవుతాయి. ఒకవేళ ఇరవై రెండున విడుదల కాకపోతే ఈ నెల చివరిలో, అంటే ఈ నెల ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఉంది. మరి ఈ నెల చివరి లేదా మార్చి మొదటి వారంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడవ విడత ఆరు వేల రూపాయలు విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, మరిన్ని పథకాల కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.